అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి తెస్సలోనికలకు పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఇక్కడ వాక్యము ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఆయన చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. అంటే దేవుడు ఈ భూమి మీద సృష్టించిన ప్రతి మనిషిని బట్టి కూడా ఫస్ట్ మీ విషయమై నా చిత్తం ఏమి అంటే ప్రతి విషయం నందు కూడా నాకు కృతజ్ఞతాస్తుతులు మీరు చెల్లించండి అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు మామూలుగా అందరూ ఎలాగంటే, మనకేదన్నా మేలు జరిగితే కృతజ్ఞతలు అంటాం, మేలు జరగకపోతే అందరూ బాగానే ఉండరు, నా జీవితం ఏందో దరిద్రం ఇట్లే జరుగుతుంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. లేకపోతే అందరికీ బాగా మేలు చేస్తావులే, నాకు మాత్రం ఏం చేస్తావు, ఏమి చేయవు, ఇంతే నా గతి అని చెప్పి దేవుణ్ణి దూషిస్తుంటారు. అట్లా చేయకూడదు. ఎందుకంటే మీరు బాగా ఆలోచించుకోండి, ఎంతోమంది చనిపోతున్నారు, ఈ సమయాన్ని చూడట్లే, కానీ మీరు ఇంకా సజీవ లెక్కలో ఉన్నారు, ఇంకా బ్రతికే ప్రాణాలతో ఉన్నారు. అదెందుకు గుర్తించట్లేదు మీరు? సో దాన్ని బట్టి అయినా ఖచ్చితంగా దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదా. నా జీవితంలో దేవుడు ఆ మేలు చేయలే, ఈ మేలు చేయలే అంటున్నాడు. దేవుడు నీ జీవితంలో ఏ మేలు చేయట్లేదా? నిజంగా నువ్వు బాగా ఆలోచించు. దేవుడు నిన్ను అడిగి నిన్ను సృష్టించాడా? లేదు, నిన్ను అడగకుండానే సృష్టించాడు. నిన్ను సృష్టించకముందే నీ ప్రతి అవసరతను దేవుడు ముందుగానే సిద్ధం చేసి పెట్టినాడు. నీకు ఎప్పుడు ఏ టైంకి ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, ఇస్తాడు. అందుకే దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, ప్రతి విషయం నందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నువ్వు నీకు ఇప్పుడు దేవుడు మేలు చేసినాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. లేదు నాకు దేవుడు కీడు చేసేసినాడు నీకు అనిపిస్తే అందుని బట్టి కూడా దేవునికి నువ్వేం చెప్పాలి? కృతజ్ఞతాస్తుతులే చెల్లించాలి. ఎందుకు అంటే దేవుడు నీకు కీడు చేసేవాడు కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితి నీకు ఎదురైతే, నీకు ఒకవేళ నీ జీవితంలో కీడు జరిగితే నీకు అది దేవుడు చేయలే. ఒకవేళ అలా కూడా దేవుడు చేస్తే కూడా దాని వెనకాల ఒక అర్థం ఉంటుంది. నువ్వు దేవునికి విధేయత చూపించట్లా, దేవునికి రెస్పెక్ట్ ఇయ్యట్లా, దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నావు, వ్యతిరేకంగా జీవిస్తున్నావు. ఇంకోటి ఏంటంటే మరీ ముఖ్యంగా దేవునికి నచ్చని పాపం చేస్తున్నావు. అందుకే దేవుడు నీ జీవితంలో ఒకవేళ ఆ తప్పును సరిదిద్దుకోమని చెప్పి నీకు ఏదైనా శిక్ష వేశాడేమో, అందుని బట్టి కూడా నువ్వు కృతజ్ఞతాస్తుతులే చెల్లించాలి. అంతేగాని నా జీవితంలో అట్ట చేయాలి ఇట్ట చేయాలా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. Praise the lord. ఆయన మన కన్న తండ్రి, మనకి ఏం చేసినా కూడా మేలే చేస్తాడు కానీ కీడు చేయడు. ఒకవేళ నువ్వు త్రోవ విడిచి త్రోవ నుంచి తప్పిపోతున్నావు, పరలోక వారసత్వం నుంచి నరకానికి చేరువ అవుతున్నావు అనుకో, దేవుడు పోతే పనిలేని విడిచిపెట్టేస్తాడా? దేవుడు స్వార్థపరుడు కాదు కదా, ప్రేమ స్వరూపి కదా. కాబట్టి ఒక దెబ్బ కొట్టైనా సరి చేసుకుని మరలా పరలోక వారసత్వంలోనే పెట్టుకుంటాడు కానీ నిన్ను నరకానికి పోనీయడు. Praise the lord. కాబట్టి అందుకు ప్రతి విషయం నందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా నాకు దేవుడు ఏం మేలు చేసినాడు అంటే నేను చెప్తా, దేవుడు అసలు నీ కోసం ఏం చేయాలి, ఏం మేలు చేయాలి? దేవుడు నీకు అర్హత లేకపోయినా కూడా, నువ్వెందుకు పనికి రాకపోయినా కూడా నీ కోసం ప్రాణం పెట్టేశాడు కదా. ఇంకేం చేయాలి నీకు దేవుడు? నీకు ఇంకేం చేయాలి? నీ కోసం అట్లా ప్రాణం పెట్టిన వాళ్ళని చూపించు, నీ కోసం అట్లా త్యాగం చేసిన వాళ్ళని చూపించు. ఎవ్వరూ లేరు. కనీసం నీ కోసం జీవితాంతం పరితపించి ఒక ప్రాణాన్ని చూపించు, చూద్దాం ఎవరన్నా ఉన్నారేమో. ఎవరు దొరకరు వెతికినా కూడా. నువ్వు ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోతావు. నీతో పాటు ఎవ్వరు వెనకంటే రారు. నువ్వు పుట్టినప్పుడు కూడా నీతో పాటు వెనకంటే ఎవరు రాలేదు. కానీ నా యేసయ్య మాత్రం అలా కాదు. నువ్వు పుట్టినప్పుడు ఉన్నాడు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీతో పాటే ఉంటాడు. ఎందుకంటే నిన్ను సృష్టించింది ఆయనే. నిన్ను సృష్టించాలని, నిన్ను ఈ భూమి మీదకి తేవాలని ఆలోచన చేసిందే ఆయన. కాబట్టి వీటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. Praise the Lord. దేవుడు నాకేదో మేలు చేస్తాడు, నాకు కావాల్సినవన్నీ ఇచ్చేస్తాడు, నేను కోరుకునే సుఖాలన్నీ ఇచ్చేస్తాడు, నేను కోరుకునే ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు, కార్లు అన్నీ ఇచ్చేస్తాడని వాటి కోసం నువ్వు దేవుని దగ్గరికి వస్తే, వాటి కోసం దేవుని నువ్వు నమ్మితే నీకేమీ దొరకదు. నేను చెప్తున్నా, నువ్వు చూడాల్సింది వాటిని కాదు, నువ్వు చూడాల్సింది నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుణ్ణి, నీ కోసం దేవుడు సిద్ధపరిచిన ఆ పరలోకంలో ఉన్న ఆ కిరీటాన్ని నువ్వు చూడాలి. అంతేగాని ఈ లోక సంబంధమైన ఆస్తులు, అంతస్తులు, సుఖాలు, భోగాలు వీటిని కాదు. వీటి కోసం దేవుని దగ్గరికి రాకూడదు. దేవుడు నువ్వు పాపిగా ఉంటే, నరకానికి పోతుంటే చూసి తట్టుకోలేక, ఆ బాధ భరించలేక, నువ్వు ఈ బాధ పడాల్సి వస్తుంది, ఈ నరకం పడాల్సి వస్తుంది, యుగయుగాలు ఆ నరకంలో కాలాల్సి వస్తుంది అని ఆయన బాధపడి, ఆయన హృదయం నొచ్చుకొని, ఆయన పరమున సమస్తాన్ని విడిచి దరిద్రతలో వచ్చాడు భూమి మీదకి. వచ్చి నువ్వు అనుభవించాల్సిన ఆ బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, ఆ నరకయాతనంతా ఈ భూమి మీద ఆయనే అనుభవించాడు. దేన్ని బట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లించాలా? బాగా ఆలోచించుకో. నీకోసం ఇంతవరకు ఎవరు అలా ప్రాణం పెట్టలేదే, నీకోసం ఎవరు అలా త్యాగం ఏం చేయలేదే. కాబట్టి ప్రతి పరిస్థితిని బట్టి కూడా దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. Praise the Lord. ఒక్కటే నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, దేవుడు నాకు ఏం చేస్తే ఏముంది, చేయకపోతే ఏముంది? చేసినా ఆయన నాకు దేవుడే, చేయకపోయినా కూడా ఆయన నాకు దేవుడే. అయినా ఆయన చేయాల్సిన అవసరం ఏముంది? చేస్తే చేయని, చేయకపోతే పనిలే. ఎంత చేసినా చేయకపోయినా ఆయన మా నాన్న, నాకు జన్మనిచ్చింది మా నాన్న, నా కోసం ప్రాణం పెట్టింది మా నాన్న. ఆయన చేస్తే ఏముంది, చేయకపోతే ఏముంది, పోతే పనిలే, నాకేం ఇబ్బంది ఏం లేదు. ఉంటే తింటాను, లేకపోతే వస్తుంటాను, అంతే కదా. ఏదో ఒక రోజు చనిపోతాను, అంతవరకు మా నాన్నను మాత్రం విడిచిపెట్టేదే లేదు. ఇది ఇలా ఉండాల్సింది నువ్వు. అందుకే ప్రతి విషయం నందు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకో. Praise the Lord. అది దేవుని చిత్తము. చూడండి, చాలామంది అనుకుంటుంటారు, నేను కృతజ్ఞతాస్తుతులు చెప్తాను కానీ దేవుడు నాకేమి ఇచ్చినాడు, కనీసం తినేదానికి ఫుడ్ కూడా లేకుండా చేసినాడే, అందరి దగ్గర అప్పులు చేసుకుని సొప్పులు చేసుకుని అట్లా బతకాల్సి వస్తుంది, మా దరిద్రమైన బతుకు, ఏంటికి చెప్పేది కృతజ్ఞతాస్తుతులు అంటారు. దేవుడు ఈ భూమి మీద పక్షుల్ని, జంతువుల్ని వాటిని పోషిస్తున్నాడు.
వాటికి ఆహారం ఇస్తున్నారు రోజు. వాటికంటే నువ్వు నాకు చాలా ఇంపార్టెంటు, వాటికంటే ఎక్కువ నువ్వంటే నాకు ఇష్టము. ఎందుకంటే నేను నిన్ను నా స్వరూపంలో చేసుకున్నాను, నిన్ను నేను పోషించకుండా ఎందుకు వదిలేస్తాను? సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి గలవై ఉంటాయేమో కానీ నన్ను ఆశ్రయించిన నా బిడ్డలు ఎవరు కూడా ఏది కొదువు ఉండదు వాళ్ళకి అని చెప్పి చెప్పినాడు దేవుడు. ఈ భూ జంతువులు పక్షులు వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు నాకు అని చెప్పినాడు. యెహోవాను ఆశ్రయించిన వారు ఇంతవరకు భిక్షం ఎత్తినట్లు నేను ఇంతవరకు చూడలేదని చెప్పి దావీదు గారు చెప్పాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పైగా ఆయన పంచి ఇంకా పన్నెండు గంపలు అలాగే మిగిలిచ్చారు. అంత చేసిన దేవునికి నీకు ఇవ్వడానికి ఉండదా? దేవుని దగ్గర ఇవ్వలేడా? నువ్వు సరిగా విశ్వాసం ఉంచితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అవసరానికి దేవుని దగ్గరికి రావడం కాదు, అవసరానికి దేవుని వాడుకోవడం కాదు. దేవుని కోసం నేను వాడబడాలి, దేవుని కోసం నేను ఖర్చు అవ్వాలి, దేవుని కోసం నా జీవితము పెట్టేలా పోతే బాన్లే, నా దేవుని కోసమే నేను పెడతానేదే ఈ తీర్మానం నీలో ఉండాలి. ఎందుకు ఇవ్వడు దేవుడు నీకు? Praise the Lord. నువ్వు ఇలా ఉంటావని, ఇలా బిహేవ్ చేస్తావని, ఇలా ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవుని దూషిస్తావని అన్ని విషయాలు నిన్ను సృష్టించక ముందే దేవునికి తెలుసు. అయినా కూడా ఆయన ప్రేమ స్వరూపు కాబట్టి నిన్ను భూమి మీదకి రప్పించాడు. ఎందుకో తెలుసా? నా బిడ్డ ఖచ్చితంగా నా ప్రేమను అర్థం చేసుకుంటాడు, అర్థం చేసుకుంటుంది. ఒక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నా బిడ్డ నా దగ్గరికి వచ్చి, నాన్న నిన్ను ఇంతవరకు నేను అర్థం చేసుకోలేకపోయినా, నాన్న క్షమించును, క్షమాపణ కోరి తప్పు తెలుసుకొని నా కోసం బ్రతుకుతారు, నాకు నచ్చినట్టు జీవిస్తారు. ఇది దేవుని ప్రేమ. అది తెలుసు కాబట్టి దేవుడు నిన్ను ఇంకా సజీవ లెక్కలో పెట్టినాడు, నిన్ను భూమి మీదకి రప్పించినాడు. Praise the Lord. కాబట్టి ప్రతి విషయం నందు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకో. దేవుడు నీకే కొదువ పెట్టడు, ఏ లేమి పెట్టడు. ఆయనకు తెలుసు కొన్ని పరిస్థితులను బట్టి నీకు అనుమతిస్తాడు, ఖచ్చితంగా తీసేస్తాడు. జీవితాంతం అలాగే పెట్టడు నీకు. ఆయన ప్రేమించిన నిన్ను, ఆయన ప్రేమించిన నీ జీవితంలో లేమి, కొదువ, దరిద్రత పెడతాడా? ఆయన దరిద్రత అంతా అనుభవించింది అందుకేనా? నీకు దరిద్రత పెట్టడానికా? కాదు. ఆయన అనుభవించింది నువ్వు ఈ స్థితిని అనుభవించకూడదని, ఆ లేమి దరిద్రత నీకు ఉండకూడదని ఖచ్చితంగా నువ్వు ఆయన పైన ఆనుకో, ఆధారపడు, ఖచ్చితంగా నీకు ఇస్తాడు. లేమి పెట్టడు, కొదువ పెట్టడు, ఇంకా పది మందికి ఇచ్చేలా పెడతాడు ఆయన. Praise the Lord. కాబట్టి నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే, ఎలాంటి చేదు అనుభవాలు, మార అనుభవాలు ఉన్నా సరే దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం నేర్చుకో. అప్పుడు నీ జీవితంలో ఏ లేమి ఉండదు, ఏ కొదువ ఉండదు, అన్నీ ఆయనే సమకూరుస్తాడు. ఇది దేవుని చిత్తం. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ విషయాలను బట్టి దేవుడు మనందరితో కూడా మాట్లాడాడు కాబట్టి రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయం నాతోను మాతోను అందరితో కూడా ఈ రీతిగా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, అవును ప్రభా, మీరైతే ఇప్పుడు మీ చిత్తాన్ని బయలుపరిచారు. ప్రతి విషయం నందు కూడా నాకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించండి అని దేవ మాకు చెప్పినందుకు స్తోత్రాలు. అయ్యా, ఇన్ని రోజులు నిజంగానే మేము మిమ్మల్ని అర్థం చేసుకోలేదు ప్రభా. నాయనా, నిజంగానే మీరైతే మమ్మల్ని బట్టి ఏమీ ఆశించకుండా మమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరైతే మా యొద్ద నుండి ఏమీ ఆశించకుండా మమ్మల్ని ఈ భూమి మీదకి రప్పించారు, మమ్మల్ని సృష్టించారు. మా యొద్ద నుండి మీరు ఏమీ ఆశించట్లేదు. కానీ మేమైతే మిమ్మల్ని అర్థం చేసుకోలేక తండ్రి మాకు ఇస్తే కృతజ్ఞతలు చెల్లించాం, కానీ ఇవ్వకపోతే నోటికి వచ్చినట్లు దూషించాము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాము స్వామి. దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ప్రభా నాయనా, మేమైతే ఈ భూమి మీదకి రావాలనుకోలేదు, మాకు అసలు ఉనికే లేదు. కానీ మమ్మల్ని మీరు కోరుకొని భూమి మీదకి తెచ్చారు, ప్రేమించి ప్రాణం పెట్టారు, రక్తాన్ని వెలగబెట్టి మమ్మల్ని కొనుక్కున్నారు. ఇంతకంటే మీరు మాకేం చేయాలి ప్రభా? ఇక నుంచి ప్రభా మీరు మాకు ఇచ్చినా ఇవ్వకపోయినా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. Thanks my lord. దేవా, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు మా తండ్రి, అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసయ్య ఈ రీతికి అందరూ ప్రతి ఒక్కరూ మీ పాదాల చెంతకు రావడానికి కృప చూపెట్టమని, సహాయం చేయమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.